హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో బోటీ కూర చేసుకుందాం రండి. బోటీ శుభ్రం క్లీన్ చేసుకొని కొద్దిగా ఉప్పు పసుపు వేసుకొని వేడి నీళ్ళలో వేసుకుంటే స్మెల్ రాదు, బాగుండిద్ది. ఇట్లా చేసుకోండి. ఇదిగో పై తొక్క అంతా తీసేసి శుభ్రం కడుక్కోవాలా. ఇదిగోండి బోటీ కూరకు కావాల్సిన పదార్థాలు: 2 పచ్చిమిరపకాయలు, 2 టమాటాలు, ఒక ఉల్లిగడ్డ, కొంచెం కరివేపాకు, ధనియాల పొడి, కొత్తిమీర, అల్లం ఎల్లిగడ్డ, కొబ్బరి ముక్క 3 కలిపి మిక్సీ వేసుకుందాం. ఇదిగోండి కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఇదిగోండి ఉల్లిపాయలు వేసుకుందాం, మిరపకాయలు, కళ్యామాకు వేసుకొని కలుపుకుందాం. టమాటాలు వేసుకుందాం. పట్టి పెట్టుకున్న మసాలా, ఇదిగోండి మసాలా అంతా బాగా వేగింది. బోటి వేసుకుందాం. కొంచెం పసుపు ఇందాక ఆవులు ఇచ్చుకునేటప్పుడు వేసుకున్నాం కదండి, ఇంకొంచెం వేసుకోవాలా. కారం చెంచాన్నర కారం, కొంచెం అంత ఉప్పు, ఇందాక పట్టి పెట్టుకున్న మసాలా పొడి, ధనియాలు, చెక్క లవంగాలు అన్నీ వేసుకొని కలుపుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకొని వాటర్ పోసుకుందాం. మూత పెట్టుకొని 4 విజిల్లు చేస్తాం. 4 విజిల్లు వచ్చిందాక ఉంచుకుందాం. ఇదిగోండి ఆవిరిపోయింది, మూత తీసుకుందాం. ఇదిగోండి దగ్గరగా అయింది. సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుందాం. వేడి వేడి అన్నం రండి, బోటి టమాటా బోటి కర్రీతో తిందాం. రండి ఫ్రెండ్స్.